Friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే వర్క్ బ్లౌజ్ని ఎట్లా కట్ చేసుకోవాలో చూపిస్తా. చాలా సింపుల్గా నా పద్ధతిలో కనుక కట్ చేసుకురంటే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు ఎట్లాంటి మిస్టేక్ అనేది రాదు. మళ్ళీ ఫాస్ట్ కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. కాబట్టి వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకా లేట్ చేయకుండా అయితే ఇది ఎట్లా కట్ చేసుకోవాలనేది చూపిస్తా చూడండి. ఇదైతే చాలా పెద్ద సైజ్ బ్లౌజ్ అనమాట. చాలా పెద్ద సైజ్ బ్లౌజు చూడండి, చాలా పెద్ద సైజ్ ఇది. ఇంకా ఈ సైజు ఇంత పెద్ద సైజ్ బ్లౌజ్ వచ్చినా కూడా మనం ఎట్లా క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ కట్ చేసుకోవాలో చూపిస్తా చూడండి. అది దగ్గర తీసుకురా తల్లి, ఫోన్ దగ్గర తీసుకురా. నేనైతే లైనింగ్ అయితే ఉతికారేసిన అనమాట. ఏ బ్లౌజ్కైనా కూడా మనము బ్లౌజ్ కటింగ్ చేసే ముందర లైనింగ్ అయితే ఉతికారేసేయాలి. ఇంకా నేనైతే ఇక లైనింగ్ అయితే ఉతికారేసిన తర్వాత ఫోల్డింగ్ అనేది మన వైపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఏదైతే సైజ్ బ్లౌజ్ తీసుకుంటామో ఆ సైజ్ బ్లౌజ్ హైట్ అయితే తీసుకోవాలన్నమాట ఫస్ట్. ఇక్కడ నేను కిందికి ఎక్కువ తక్కువ క్లాత్ ఏదైనా ఉంటే అంతా నీట్గా కట్ చేసుకున్నాను అనమాట. కట్ చేసుకున్న తర్వాత మనము హైట్ చూసుకోవడం కోసం ఈ కింద టక్కు ఉంటుంది కదా, ఈ టక్కు మళ్ళీ షోల్డర్ మధ్యలోకి ఇట్లా పట్టుకుంటే మనకు హైట్ అయితే వస్తుంది అనమాట. బ్లౌజ్ హైట్ మనకు బ్లౌజ్లో మెయిన్ ఇంపార్టెంట్ మన హైట్ అనమాట. హైట్ చూసుకోవాలి ఫస్ట్. కిందికి అయితే నేను ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు కోసం అని వదిలిపెట్టేసిన. పైనకైతే ఖర్చు క్లాత్ ఎంత ఉందో అంత క్లాత్ అయితే పెట్టుకుంటున్నా. ఇక్కడ చూడండి, ఇక్కడ ఖర్చు కోసము ఇక్కడ ఖర్చుతో పాటు పెట్టుకున్నా. ఇంకా హైట్ అయితే కొలత అయితే అయిపోయింది. చాలా ఫాస్ట్గానైతే కటింగ్ అయితే చేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్లో మనకి ఎక్కువ టైం ఏం పట్టదు అనమాట ఈ ప్రాసెస్లో కటింగ్ అయితే చేసుకుంటే. మళ్ళీ ఇట్లా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మనకు ఇంకా నడుము లూజ్ ఎంత ఉందో చూసుకోవాలన్నమాట. ఇట్లా చూసుకోవాలి. నడుము లూజ్ అయితే మనకి ఇంత వచ్చింది. కరెక్ట్ పెట్టుకుంటున్నా, ఎంత ఉందో అంత పెట్టుకొని ఒక టూ ఇంచెస్ అయితే ఎక్స్ట్రా పెట్టుకుంటున్నా. ఎందుకంటే మళ్ళీ మనము మధ్యలో ఇవి కుడతాం కదా, అవి కుట్టడం వల్ల మన క్లాత్ అనేది తగ్గిపోతుంది. మళ్ళీ కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంటే ఏంటంటే మనము ఇంకా కుట్లు ఎక్కువ వేసుకోవడానికి కూడా చాయిస్ ఉంటుంది. ఇంకా కుట్టిన తర్వాత మనం నీట్ ఫినిషింగ్ తోటి ఇట్లా కట్ చేసుకుంటాం కదా, అట్లా కట్ చేసుకోవడానికి కూడా వీలు ఉంటుంది అనమాట. నేను ఒక టూ ఇంచెస్ అయితే ఎక్కువ పెట్టుకున్నా. పెట్టుకొని ఇది ఇది ఉంది కదా, బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఇది ఇట్లా పట్టుకొని మనం కిందికి పావించికి ఖర్చు కోసం క్లాత్ వదిలిపెట్టినాం కదా, ఇట్లా పట్టుకొని ఇక్కడ మన హ్యాండ్ జాయింట్ ఇది బ్యాక్ పార్ట్ ఇది ఇది ఈ ఈ జాయింట్కి రెండింటికి మధ్యలో ఈ కుట్టు ఉంది కదా, ఈ కుట్టు ఏ కుట్టేసిన తర్వాత క్లాత్ ఇక్కడికి వచ్చింది, ఖర్చు క్లాత్ ఇంత వచ్చింది. ఇంతకైతే మార్కింగ్ అయితే చేసుకున్నాను అనమాట. అర్థమైందా? ఇక్కడ మనకు హ్యాండ్ జాయింటింగ్ దగ్గర ఈ ఖర్చు క్లాత్ ఉంది కదా, ఈ ఖర్చు క్లాత్తో ఖర్చుతో కలిపి నేను మార్కింగ్ చేసుకున్నా. ఇక్కడ మార్కింగ్ చేసుకున్న తర్వాత దీన్ని దీన్ని అయితే ఇట్లా కలిపేసిన. కలిపిన తర్వాత ఇక్కడ మనము షోల్డర్ చూసుకోవాలి. షోల్డర్ పెద్ద సైజు వాళ్ళకైతే ఎంత ఉంటుంది అంటే ఒక ఫోర్ ఇంచెస్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఈమె పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఫోర్ ఇంచెస్ లేదంటే త్రీ అండ్ హాఫ్ పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇది లైన్ అయితే స్ట్రైట్గా గీసుకోవాలి, అంటే నెక్ రౌండ్ అనమాట. అది మనకు షోల్డర్ చూసుకోవాలి, ఈ సైజ్కి ఎంత ఉంది అనేది చూసుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ అయితే చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఎక్కువ టైం ఏం పట్టదు మనకి కటింగ్ చేయడానికి. ఇంకా ఇక్కడ చూసుకోవాలి, ఇక్కడ ఖర్చుతో కలిపి పెట్టేసుకుంటున్నా. ఇక్కడ ఖర్చుకి ఇక్కడ ఖర్చుతో కలిపి పెట్టేసుకుంటున్నా. మార్కింగ్ అయితే చేసేసుకున్నా. చేసుకొని దీన్ని అయితే లైన్ అయితే స్ట్రైట్గా ఇట్లా గీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైన్ని ఈ లైన్ని ఒక డబ్బా షేప్ అంటే ఒక మూల షేప్ లాగా వచ్చేటట్టుగా ఇట్లా ట్రయాంగిల్ షేప్ వచ్చేటట్టుగా గీసుకున్న తర్వాత ఒక వన్ ఇంచ్కి అయితే one inch one and half ఇంచ్కి అయితే ఇట్లా పైనకైతే మార్కింగ్ అయితే చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు దీన్ని ఇట్లా గీసేసుకోవాలి. అంతే, సింపుల్. బ్యాక్ పార్ట్ అయితే ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. మనం నెక్ అయితే ఫస్ట్ కట్ చేయొద్దు వర్క్ బ్లౌజ్కి. నెక్ ఫస్ట్ కట్ చేస్తే ఏంటంటే స్టిచ్చింగ్ అప్పుడు రాదనమాట. ఇప్పుడైతే నేను కటింగ్ చేసేస్తున్నా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, front part. Front part cross cutting అయితే క్రాస్ కటింగ్, లేదంటే స్ట్రైట్ కటింగ్ అంటే స్ట్రైట్ కటింగ్. క్రాస్ కటింగ్ కాబట్టి నేనైతే ఈ క్రాస్ కటింగ్ ఇట్లా క్రాస్గా కొంచెం వేసుకుంటున్నా. వేసుకొని ఏం చేయాలంటే మనకి ఏదైతే బ్యాక్ పార్ట్ ఉంటుందో ఆ బ్యాక్ పార్ట్ దాన్ని ఇట్లా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. కొంచెం ఒక two and half inches three ఇంచెస్కి ఫోల్డింగ్ చేసుకొని ఇట్లా రౌండ్ ఆఫ్గా కూడా మొత్తం మార్కింగ్ అయితే చేసుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్ది మొత్తం రౌండ్ ఆఫ్గా కూడా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ తోటి పని లేదు, మనం బ్యాక్ పార్ట్ తీసేద్దాము. తీసేసిన తర్వాత ఇప్పుడు మనం ఏం చూసుకోవాలి, నెక్ చూసుకోవాలి. నెక్ ఎంత ఉందని చూసుకోవాలి. ఇక్కడ ఖర్చు కింద పోతుంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇక్కడికి వస్తుంది మనకు నెక్. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచు హాఫ్ ఇంచుకు ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకోవాలి ఖర్చుతో కలిపి. ఎందుకంటే మధ్యలో డాట్ వస్తుంది, పైన ఖర్చు క్లాత్ పోతుంది, కింద ఖర్చు క్లాత్ పోతుంది. వన్ ఇంచుకి అయితే మార్కింగ్ అయితే చేసేసిన చేసేసిన కదా. ఇప్పుడు దీన్ని కొంచెం ఇంతే, ఇంకా క్రాస్ ఇట్లా కొంచెం క్రాస్గా అనేస్తే అయిపోయింది. ఇక మనకు ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు మనకు ఇక్కడ హ్యాండ్ దగ్గర కొంచెం ఇట్లా లోతు తీయడం కోసం అని చెప్పి ఇట్లా డ్రా చేసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని రౌండ్ అనేది ఇట్లా తిప్పేసుకోవాలన్నమాట. ఇంకింతే మనకు ఫ్రంట్ పార్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. నెక్ మాత్రం నేను డ్రా చేస్తలేదు, కటింగ్ చేస్తలేను. ఎందుకు అంటే మనకు ఏ బ్లౌజ్కైనా సరే వర్క్ బ్లౌజ్కి నెక్ అయితే స్టిచ్చింగ్ చేసేటప్పుడు మాత్రమే కట్ చేసుకోవాలి. ముందే కట్ చేస్తే మాత్రం అస్సలు రాదనమాట. నేనైతే ఎక్కువ వరకు తక్కువ టైంలో కటింగ్ స్టిచ్చింగ్ అయితే ఇదే ప్రాసెస్లో చేస్తానన్నమాట. ఈ నెక్ అయితే కట్ చేస్తలేను. మనకు షోల్డర్ ఇక్కడికి ఉంది కదా, ఇక్కడికైతే ఇట్లా ఇక్కడ నెక్ రౌండ్ ఇక్కడ వరకు వచ్చింది కదా, ఇక్కడ అంతే. ఇంకా మనం చూసుకోవడానికి అంటే మనకు ఐడియా ఉండడం కోసం అని చెప్పి ఇంతే అనమాట. ఇప్పుడు ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. హ్యాండ్ కూడా సేమ్ మనం హ్యాండ్ ఎట్లా కట్ చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్.
మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయకపోవచ్చు, కానీ నా ప్రాసెస్ చూపిస్తున్నాను అనమాట. నేను ఎట్లా కట్ చేసుకుంటా ఏంది అదంతా కూడా చూపిస్తున్నా. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే కటింగ్ అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇంకా మనకు టేప్ తోటి కొలతలు లేకుండా, టేప్ తోటి కొలతలు తీసుకుంటే ఏంటంటే మనకు చాలా టైం పడుతుంది, బ్లౌజ్ అనేది కంప్లీట్ తొందరగా కాదు. నేనైతే ఇప్పుడు నాకు అర్జెంట్ అర్జెంట్ ఉందన్నమాట. ఇది స్టిచ్చింగ్ చేసి నేను ఊరు వెళ్ళాలి అట్లా అని చెప్పి నేనైతే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గానైతే ఇక్కడ ఇక్కడ ఇంత తక్కువ ఎందుకు తీసుకుంటున్నాను డౌట్ అయితే మీకు రావచ్చు. ఇది పఫ్ హ్యాండ్ కదా, పఫ్ హ్యాండ్కి అయితే వీళ్ళు కొంచెం ఎక్కువ ఎక్కువ తీసుకుంటాం కదా మనం, ఒక త్రీ ఇంచెస్ అట్లా. నేనైతే ఇంకా దీనికన్నా తక్కువ తీసుకుంటున్నాను అనమాట, ఇక్కడికి తీసుకుంటున్నా. మళ్ళీ ఇది కూడా ఒకటి కూడా చెక్ చేసుకోవాలి ఒకసారి, ఇక్కడ మార్కింగ్ చేసుకొని మళ్ళీ వర్క్ వాళ్ళు ఎట్లా వేసిర్రు, ఎంత హైట్ వేసిరో కూడా చెక్ చేసుకోవాలి. వర్క్ హైట్ని బట్టి కూడా డిసైడ్ చేసుకోవచ్చు అనమాట మనము బ్లౌజు హైట్ అనేది కరెక్ట్గా అంతే వచ్చింది, కాకపోతే కొంచెం ఎక్కువ. ఇంకా దీన్ని అయితే నేను ఒక త్రీ ఇంచెస్కి ఇట్లా స్ట్రైట్గా గీసుకొని తర్వాత ఇంతే అనమాట. ఇంకా దీనికైతే చంకల మనకు క్లాత్ అయితే అతుకులు అయితే పడుతుంది చాలా. ఇంకా నేనైతే ఇప్పుడు దీనికి హ్యాండ్కి లోతు అయితే ఏం తీస్తలేను. ఎందుకు లోతు తీస్తలేను అంటే అతుకులు పడేదానికి మనం ముందే లోతు తీసినామంటే మళ్ళీ మనకి ఎక్కువ తక్కువ అయ్యే చాయిస్ అయితే ఉంటుంది. ఇట్లాంటి అతుకులు పడే వీటికైతే ఫస్ట్ మనము అతుకులు వేసుకున్న తర్వాతనే ఫ్రంట్ పార్ట్ లోతు అనేది తీయాలన్నమాట. ఇంకా మధ్యలో అయితే ఇట్లా కట్ చేసేసుకున్నా. ఇంకా క్రాస్ పట్టీలు మనం మామూలుగా ఎట్లా కట్ చేసుకుంటాం అన్నిటికీ కూడా ఒకటేలాగా అట్లా కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ నేను క్రాస్ పట్టీకి ప్రతి దానికి కూడా త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ ఇక్కడ, టూ అండ్ హాఫ్ ఇక్కడ పెట్టేసుకొని ఇట్లా క్రాస్గా లైన్ డ్రా చేస్తా. చాలా సింపుల్ ప్రాసెస్ ఇదంతా. ఎన్నో బ్లౌజులు కుడుతున్నా చాలా మందికి డౌట్ కూడా రావచ్చు, ఇట్లా కుడితే కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుందా అన్న డౌట్ అయితే రావచ్చు. కరెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుందండి, ఏం డౌటే లేదు దీంట్లో. నాకు పదిహేను సంవత్సరాల ఎక్స్పీరియన్స్ తోటి నేనైతే చెప్తున్నా. ఇంకా బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఇంకా ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు మెయిన్ పీస్ ఎట్లా కట్ చేసుకోవాలో చూపిస్తా చూడండి. మనకు వర్క్ బ్లౌజ్లో ఏ దానికైనా కూడా ఫస్ట్ మనం హ్యాండ్ అయితే తీసుకోవాలన్నమాట. హ్యాండ్ తీసుకోవడం కోసం అని చెప్పి ఇట్లా రెండు కూడా ఒకదానిపైన ఒకటి పెట్టుకొని ఫోల్డింగ్ చేసుకొని మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అయితే వేసుకుంటున్నా. చేసుకొని ఇంకా మనకు ఏదైతే లైనింగ్ ఉంటుందో ఆ లైనింగ్ అయితే వేసేసుకొని ఇంకా కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అయితే పెట్టుకొని కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా హ్యాండ్స్ అయితే కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు మనం తీసుకోవాల్సింది ఏంది, బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. ఇక్కడ చాలా జాగ్రత్తగా తీసుకోవాలన్నమాట. మనకు బ్యాక్ పార్ట్ హైటు అవన్నీ కూడా చెక్ చేసుకోవాలి, కరెక్ట్ వస్తుందా రాదా అంటే సైజ్ బ్లౌజ్ హైట్ ఎంత ఉంది, వర్క్ హైట్ ఎంత ఉంది, ఇదంతా కూడా అబ్జర్వ్ చేసుకోవాలి. మనము అబ్జర్వ్ చేసుకొని మరి కటింగ్ అయితే చేసుకోవాలి, లేదంటే మనకు వర్క్ అనేది తేడా వచ్చేస్తుంది. ఇవి రెండు కూడా కరెక్ట్ మధ్యలోకి ఉన్నాయా లేదా అని చూసుకోవాలి. చూసుకొని అయితే ఇప్పుడు మనము లైనింగ్ పీస్ ఉంటుంది కదా, ఏదైతే మనం కట్ చేసిన సైజు లైనింగ్ పీస్ ఉంటుందో ఆ లైనింగ్ పీస్ అయితే పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకొని అది కరెక్ట్గా మధ్యలోకి అన్న తర్వాత ఇట్లా పెట్టుకొని మనకు బ్లౌజ్ హైట్ అంటే నెక్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలన్నమాట. ఒకసారి అయితే బ్లౌజ్ నెక్ హైట్ అయితే నాకు ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చింది అనమాట. నెక్ హైట్ అయితే ఇక్కడ వరకు వచ్చింది, వర్క్ కూడా ఇక్కడ వరకే ఉంది. మరి షోల్డర్ ఇక్కడ వరకు ఉంది. మనకు ఏమైనా ప్లెయిన్ వస్తుందా అంటే ఎక్కువ ప్లెయిన్ ఏం రాదు, నార్మల్గా వచ్చేస్తుంది అనమాట. అంటే ఇంకా సైజ్ బ్లౌజ్ ఎట్లుందో వర్క్ అయితే వాళ్ళు కూడా అట్లనే వేసేసారు. ఇంకా ఇంత ఇంకా ఇది కూడా కట్ చేసేసుకుంటే కంప్లీట్ అయిపోతుంది.
మమ్మీ సాకు మొత్తం ఖరాబ్ చేసింది.
ఎక్స్ట్రా క్లాత్ అంటే కొంచెం నేను ఎక్స్ట్రానే కట్ చేసుకుంటా, లైనింగ్ దానికన్నా మెయిన్ పీస్ అయితే కొంచెం ఎక్స్ట్రానే కట్ చేసుకుంటాను అనమాట. కంప్లీట్ అయిపోయింది. బ్యాక్ పార్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎట్లా కట్ చేసుకోవాలో చూద్దాము. ఫ్రంట్ పార్ట్కి అయితే వర్క్ బ్లౌజ్ దానికి దేనికైనా కూడా సపరేట్ సపరేట్ అయితే కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అయితే ఇట్లా పెట్టేసుకొని ఫస్ట్ అయితే ఒక పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. బాబు వద్దు, కదిలియద్దు ఫోను.
ఏయ్ నో.
ఫస్ట్ ఒక పార్ట్ ఇట్లా పెట్టుకొని ఒక పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత ఇంకొక పార్ట్ సపరేట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇది క్రాస్ కటింగ్ కదా, ఇప్పుడు దీన్ని కూడా కొంచెం ఇక్కడ క్రాస్గా వేసుకొని కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకో పార్ట్కి అయితే అతుకు పడే చాయిస్ ఉంటుంది, ఎందుకంటే ఇది పెద్ద సైజు కదా. కానీ నేను ఇక్కడ అడ్జస్ట్ చేసి చూస్తున్నాను అనమాట, అతుకు పడకుండా ఉండేటట్టుగా. చూడండి నాకైతే వచ్చేసింది, అతుకు అస్సలు పడదు. కంప్లీట్ అయిపోయింది. ఇంతే అనమాట. ఇంకా బ్లౌజ్ కటింగ్ అయితే వర్క్ బ్లౌజ్ కటింగ్ చాలా సింపుల్గా పెద్ద వర్క్ సైజు బ్లౌజ్ అయినా కూడా ఈజీగా ఇట్లా కట్ చేసుకోవచ్చు అనమాట. మనకు మెజర్మెంట్లతో తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈ ప్రాసెస్లో కనుక మీరు కట్ చేసి చూడండి, మీకు చాలా ఈజీగా ఎన్ని బ్లౌజులు ఉంటే అన్ని బ్లౌజులు అయితే ఒక గంటకు మినిమం ఐదారు బ్లౌజులు అయితే కట్ చేస్తారు. నేనైతే ఇట్లనే చేస్తాను అనమాట. నాకైతే ఒక గంట సేపు కూర్చున్నానంటే ఒక పది పదిహేను బ్లౌజుల వరకు అయితే కట్ చేస్తా. ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కువ టైం ఏం పట్టదనమాట. నా ప్రాసెస్లో కనుక మీరు కటింగ్ అయితే చేసి చూడండి, మీకే అర్థమైపోతుంది. ఓకేనా? Thank you for watching అండి. Bye bye.